Hi friends, welcome to Srikanth Mototech. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ విజయదశమికి మంచి 125cc బైక్లు బడ్జెట్లోను కమ్యూటర్ సెగ్మెంట్లో చాలా మంచిగా యూస్ఫుల్గా ఉండేటువంటి వెహికల్స్, అలాగే మీరు మైలేజ్ కోసం చూస్తున్నట్లయితే దాంట్లో కూడా బెటర్ మైలేజ్ ఆఫర్ చేసే వెహికల్స్, లాంగ్ సీట్ తోటి ఫ్యామిలీ కూడా కంఫర్టబుల్గా ఉండే వెహికల్స్ నేను కొన్ని తీసుకొచ్చాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు కనుక 125 సీసీలో వెహికల్ తీసుకోవాలని చూస్తున్నట్లయితే ఈ లిస్ట్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అంటే మనం ఒక 65,000 మంది సబ్స్క్రైబర్స్ దగ్గరగా ఉన్నాం. సో ప్లీజ్ గైస్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనోడు కష్టపడుతున్నాడు, quality content, worthy content offer చేస్తున్నారని మీరు అనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వెహికల్ వచ్చేసరికి గ్లామర్ 125 cc reinvent చేసిన తర్వాత, కంబ్యాక్ చేసిన తర్వాత దీని క్రేజ్ చాలా మంచిగా ఉంది. రెస్పాన్స్ అదిరిపోయింది అనమాట మార్కెట్లో. నేను కూడా మా ఫ్రెండ్ కోసం కొనుగోలు చేయడం జరిగింది. అలాగే ఈ వెహికల్ చాలా మంచి రిఫైన్డ్ ఇంజిన్తో కూడా ఆఫర్ చేస్తున్నారు. అండ్ ఈ వెహికల్ నేను మైలేజ్ టెస్ట్ కూడా చేశాను. అప్రాక్సిమేట్లీ 65 కిలోమీటర్ల మైలేజ్ అయితే ఆఫర్ చేసింది అనమాట. సో సిటీ కమ్యూట్ చేసే వాళ్ళకైతే మాత్రం, సిటీలో తిరిగే వాళ్ళకి ఒక 60 కిలోమీటర్లు, అండ్ హైవే మీద కమ్యూట్ చేసే వాళ్ళకి 65 కిలోమీటర్లు తగ్గే ఛాన్సే లేదన్నమాట. ఇక back side 100/80 section tyre తోటి ఆఫర్ చేస్తున్నారు. లాంగ్ సీట్ తోటి అయితే వస్తుందన్నమాట. ఇక రియల్ టైం మైలేజ్ లాంటి ఫీచర్స్ కూడా మీరు డిజిటల్ కన్సోల్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. మోర్ ఓవర్ ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఈ వెహికల్ ఒక కొత్త కలర్ తోటి, digital console with Bluetooth connectivity తోటి, ఫుల్ ఎల్ఈడి సెటప్ తోటి అయితే తీసుకొచ్చారనమాట. ఇంక్లూడింగ్ హజార్డ్ లైట్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇంజన్ కిల్ స్విచ్ లేదని చెప్పి ఇదివరకు బాధపడుతూ ఉండేవాళ్ళం. సో దాన్ని కూడా తీసుకొచ్చారు. ఇంజన్ కిల్ స్విచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారనమాట. చాలా మంచి విషయం అని చెప్పొచ్చు. ఈ ఫెస్టివల్కి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ న్యూ మోడల్ అవైలబుల్గా ఉంటుందో లేదో నాకైతే క్లారిటీగా ఇన్ఫర్మేషన్ లేదు కానీ, సో ఓల్డ్ గ్లామర్ తీసుకోవాలనుకునే వాళ్ళు కంపల్సరీ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఇంకొక మెయిన్ మెయిన్ రీజన్ ఏంటంటే ఈ వెహికల్ కొనడానికి, సో జనరల్గా ఈ వెహికల్ 1,06,000 రూపాయల దగ్గరలో లభిస్తూ ఉంటుంది. సో ఈ ఫెస్టివల్కి ఒక 2,000 రూపాయలు, 3,000 రూపాయలు డిస్కౌంట్ తీసేసి 1,03,000 రూపాయలకి కంపల్సరీ మీ ఏరియాలో లభిస్తుంది. సో డీలర్స్ని ఎంక్వైరీ చేయండి. సో ఈ వెహికల్ కనుక మీ ఫ్యామిలీకి అండ్ మీకు డైలీ కమ్యూట్ చేసినట్లయితే అండ్ మైలేజ్ కోసం ఒక వెహికల్ చూసినట్లయితే బెస్ట్ చాయిస్ అనమాట. కంపల్సరీ అయితే కొనుగోలు చేయొచ్చు. సో ఎవరైతే స్ప్లెండర్ ప్లస్ కొనడానికి 95,000 రూపాయల దాకా పెడుతూ ఉండి అండ్ ఒక 110 cc vehicles కోసం 90,000 రూపాయల దాకా పెట్టేవాళ్ళు ఇంకొక 10,000 రూపీస్ చూసుకొని ఈ వెహికల్ తీసుకున్నట్లయితే మంచి బైక్ అవుతుందన్నమాట మీకు ఈ దసరా ఫెస్టివల్కి. నెక్స్ట్ ఈ ఫెస్టివల్కి కంపల్సరీగా కొనదగ్గ వెహికల్ వచ్చేసరికి 125 సీసీలో పల్సర్ 125 cc. So దీంట్లో మీరు కార్బన్ వేరియంట్ తీసుకోవద్దు, నాకు తెలిసి అది వర్త్ కాదని నా ఒపీనియన్. సో ఎవరైతే నియాన్ వేరియంట్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళైతే మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. ఎందుకంటే ఇది 1,05,000 రూపాయల ప్రైస్ రేంజ్లో లభిస్తుంది అనమాట. సో ఆల్మోస్ట్ 11.8 BHP power, అలాగే 10.8 NM torque తోటి ఇది చాలా మంచి వెహికల్ అయితే అవుతుంది. సింగిల్ సీట్తో తీసుకున్నట్లయితే ఫ్యామిలీకి యూస్ఫుల్ ఉంటుంది, కమ్యూట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. సో చైన్ అనేది సీల్ చేసి ఉంటుంది కాబట్టి పెద్ద మెయింటెనెన్స్ అయితే మీకు అవ్వదు. సో కాకపోతే పల్సర్ 125ని టైం టు టైం మెయింటైన్ చేసుకోవాలి, ఎందుకంటే ఇంజన్ కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది కాబట్టి టైం టు టైం మెయింటైన్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం అప్ టు 55 కిలోమీటర్ల దాకా మైలేజ్ పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీ ఫ్యామిలీ కోసం మీరు యూస్ చేసుకున్న తర్వాత మీ పర్సనల్ యూసేజ్ కోసం కూడా చాలా మంచి అపీరెన్స్ తోటి రోడ్ మీద మీరైతే దీన్ని రైడ్ చేసుకోవచ్చు అనమాట. సో లాంగ్ రైడ్స్కి వెళ్ళడానికి కూడా మీకు చాలా బాగుంటుంది. సో పల్సర్ 125లో నేను రైడ్ చేసినప్పుడు నాకు బాగా అనిపించిన విషయం ఏంటంటే సస్పెన్షన్. సో ఇందాక మనం చెప్పుకున్న గ్లామర్ కంటే కూడా పల్సర్ 125లో ఉన్నటువంటి ఈ ఎండ్యూరెన్స్ నైట్రాక్స్ సస్పెన్షన్ ఏదైతే ఉందో, సస్పెన్షన్ ప్లేబ్యాక్ నెక్స్ట్ లెవెల్ అయితే అందిస్తుంది అనమాట. మోనోషాక్స్ తర్వాత నాకు బెటర్గా అనిపించింది సస్పెన్షన్. సో పల్సర్ 125 మీకు సస్పెన్షన్ వైజ్ చాలా బాగుంటుంది. సింగిల్ సీట్తో వస్తుంది కాబట్టి, టైం టు టైం మెయింటైన్ చేసుకుంటే మంచి మైలేజ్ కూడా ఆఫర్ చేస్తుంది కాబట్టి, ఈ ప్రైస్ రేంజ్లో ఎవరైతే పల్సర్ మానియాని ఇష్టపడుతూ ఉంటారు చూడండి, వాళ్ళైతే కంపల్సరీ ఈ ఫెస్టివల్కి అయితే కొనుగోలు చేయొచ్చు. 1,05,000 రూపాయల ప్రైస్కి లభిస్తుంది. ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. మీకు నియర్ బై ఉన్న డీలర్స్ కనుక మీరు కాల్ చేసి కనుక్కున్నట్లయితే వాళ్ళు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తారు. నెక్స్ట్ హోండా కంపెనీ నుంచి SP 125 cc. So ఈ వెహికల్ వచ్చేసరికి మీకు 1,12,000 రూపాయల డిస్క్, 1,09,000 రూపాయల డ్రమ్కి లభిస్తుంది అనమాట. ఈ ప్రైస్ రేంజ్లో ఈ వెహికల్ని మస్ట్ అండ్ షుడ్గా కొనుగోలు చేయొచ్చు. దీంట్లో షైన్ 125 cc కూడా ఉంది, బట్ నేను మీకు అది సజెస్ట్ చేయను. Because of ఈ మోడర్న్ టైంలో డిజిటల్ కన్సోల్ తోటి అండ్ 16% మోర్ మైలేజ్ తోటి షైన్ 125 కంటే కూడా బెటర్ మైలేజ్ మీకు SP 125 offer చేస్తుంది. అలాగే ఇది మీ ఫ్యామిలీ కోసం యూజ్ చేసుకోవచ్చు అండ్ పర్సనల్గా మీకు కూడా చాలా మంచి కమ్యూటర్ వెహికల్ అయితే అవుతుందన్నమాట. చూడటానికి కొంచెం గుడ్ లుకింగ్ ఉంటుంది. More over back side 100/80 section tyre తోటి అప్గ్రేడ్ చేశారు కాబట్టి షైన్ 125 కంటే కూడా బెటర్ రోడ్ గ్రిప్ అయితే దొరుకుతుంది అనమాట. సో ఈ రెండింటికి సేమ్ ఇంజిన్ ఉంది కాబట్టి మీరైతే మాత్రం SP 125ని ఈ దసరా ఫెస్టివల్కి అయితే కొనుగోలు చేయొచ్చు. ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే SP 125 cc vehicle మీరు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసిన 60-65 కిలోమీటర్లకి మైలేజ్ తగ్గే ఛాన్సే లేదు. సిటీలో కనుక రైడ్ చేస్తే 65 దాకా మీకు లభిస్తుంది, 60 నుంచి 65 మధ్యలో లభిస్తుంది. కమ్యూట్ చేసే వాళ్ళు హైవే మీద అయితే మాత్రం సో 80 దాకా టచ్ అయిన కస్టమర్స్ కూడా ఉన్నారన్నమాట. సో మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయొచ్చు. సస్పెన్షన్ అనేది లిటిల్ హార్డ్ ఉంటుంది. సో ఎవరైతే డైలీ కమ్యూట్ చేసేవాళ్ళు, ఫ్యామిలీ కోసం ఒక మంచి వెహికల్ని సాఫీ రోడ్ల మీద తిరిగే వాళ్ళు అయితే మాత్రం ఈ దసరా ఫెస్టివల్కి వెహికల్ మస్ట్ అండ్ షుడ్గా కొనుగోలు చేయొచ్చు అనమాట. సో ఈ వెహికల్ అయితే కంపల్సరీ టెస్ట్ అనేది చేయండి. నెక్స్ట్ టీవీఎస్ కంపెనీ నుంచి టీవీఎస్ రైడర్ 125 cc. ఈ వెహికల్ని మస్ట్ అండ్ షుడ్గా ఈ దసరా ఫెస్టివల్కి కొనుగోలు చేయొచ్చు. దీంట్లో మీకు స్ప్లిట్ సీట్ వేరియంట్ ఉంటుంది, దాన్ని మీకు నేను సజెస్ట్ చేయను. సింగిల్ సీట్ వేరియంట్ అయితే తీసుకోండి. అండ్ హై ఎండ్ వేరియంట్ జోలికి అయితే వెళ్లకుండా ఉండటమే better, because of Bluetooth connectivity ఒకటే. రియల్ టైంలో మీకు అదంతా యూస్ఫుల్ కావచ్చు. మీరు కనుక డెలివరీ బాయ్గా వర్క్ చేస్తూ అండ్ ఎక్కువ ఫోన్ యూస్ చేస్తారనుకున్నట్లయితే రైడర్ 125లో స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అయితే తీసుకోండి. ఎందుకంటే దీని యొక్క ప్రైస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అఫ్ కోర్స్ 1,32,000 రూపాయల దాకా ఇది రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో స్టాండర్డ్ వేరియంట్ తీసుకోండి. రైడర్ 125లో single seat standard variant family కోసం యూస్ఫుల్గా ఉండే వెహికల్ అన్నమాట. మీరు కనుక కొంచెం షార్ట్ రైడర్స్ అయి ఉంటే మాత్రం మీకు ఈ వెహికల్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఫ్యామిలీ లేడీస్ ఇంట్లో కొంచెం షార్ట్గా ఉండే వాళ్ళు ఉంటే మాత్రం ఈజీగా ఎక్కి కూర్చొని ట్రావెల్ చేయొచ్చు అనమాట. Back side 100/90 section tyre తోటి అండ్ చాలా మంచి రిఫైన్డ్ ఇంజన్ తోటి 11.2 BHP power అలాగే 11.2 NM torque తోటి ఇది మీకు ఆఫర్ చేస్తున్నారు. అఫ్ కోర్స్ కొంచెం ప్రైజీగానే ఉంటుంది. 1,23,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో మీరు వెహికల్ అయితే కొనుగోలు చేయొచ్చు. ఈ ఫెస్టివల్కి మీకు వచ్చేటువంటి డిస్కౌంట్ని యాడ్ చేసుకునే చెప్తున్నాను. సో యాడ్ చేసుకోకపోతే ఇంకొక 3,000 రూపాయలు ఎక్స్ట్రానే ఉంటుంది.
1,23,000 రూపాయల ప్రైస్ బ్రాకెట్లో ఈ వెహికల్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఒక మంచి powerful commuter segment vehicle and mileage కూడా మీకు 60 నుంచి 65 కిలోమీటర్ల mileage depends on your riding అయితే వస్తుంది. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసే వాళ్ళకైతే 60కి తగ్గే ఛాన్స్ ఉంటుందేమో కానీ, సో 60 బిలో కనుక రైడ్ చేసుకున్నట్లయితే డీసెంట్ పర్ఫార్మెన్స్ అయితే అందిస్తుంది. అండ్ మీరు కనుక eco mode and power mode and two modes ఉంటాయి. పవర్ మోడ్ యూస్ చేస్తే నేను ఈ 60 కిలోమీటర్ల మైలేజ్ గురించి క్లారిటీగా అంటే కన్ఫామ్గా చెప్పలేను వస్తుందని. బట్ మీరు కనుక ఎకో మోడ్లో కనుక రైడ్ చేస్తే 60 నుంచి 65 కిలోమీటర్ల మైలేజ్ మస్ట్ అండ్ షుడ్గా ఆఫర్ చేస్తుంది అనమాట. సో మోనోషాక్ సస్పెన్షన్ తోటి వస్తుంది. కంపల్సరీ కూడా మీకు అండ్ మీ ఫ్యామిలీకి చక్కని సస్పెన్షన్ అవుతుంది అండ్ కంఫర్ట్ వెహికల్ అనమాట. మస్ట్ అండ్ షుడ్గా ఈ దసరా ఫెస్టివల్కి ఈ వెహికల్ అయితే మీరు కొనుగోలు చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగు వెహికల్స్ కూడా కంపల్సరీ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి అండ్ మార్కెట్లో ప్రూవ్డ్ వెహికల్స్ అన్నమాట. అండ్ మంచి ఆఫర్లో బడ్జెట్లో మీకు ఇవి లభించడం వల్ల ఈ వెహికల్స్ మీకు చాలా యూస్ఫుల్ వెహికల్స్గా ముందుకు వస్తాయి అనమాట. హీరో కంపెనీ నుంచి సూపర్ స్ప్లెండర్ 125 cc కూడా ఉంది. అది గ్లామర్ యొక్క సేమ్ ఇంజన్ తోటే ఉంటుంది కాబట్టి, సో దానికంటే మీకు ఇదే ప్రైస్ తక్కువ ఉంటుంది కాబట్టి నేను మీకైతే ఈ వెహికలే మీకు సజెస్ట్ చేస్తున్నాను అనమాట. ఎక్స్ట్రీమ్ 125 cc vehicle అనేది కంప్లీట్గా మీ ఒపీనియన్, ఇది పర్సనల్ వెహికల్. సో ఈ వెహికల్ నేను అందుకే ఈ లిస్ట్లోకి తీసుకురాలేదన్నమాట. ఫ్రెండ్స్, ఈ నాలుగు వెహికల్స్ని నేను రైడ్ చేశాను. అలాగే నా సరౌండింగ్స్లో నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర ఈ వెహికల్స్ అయితే సర్వైవ్ అవుతూ ఉన్నాయి. సో కంప్లైంట్స్ చాలా తక్కువ ఉన్నాయి అండ్ ఈ ఫెస్టివల్కి తక్కువ బడ్జెట్లో మీకు వస్తున్నాయి. అండ్ ఫ్యామిలీ కోసం అండ్ కమ్యూటర్ సెగ్మెంట్లో మీరు యూజ్ చేసుకోవడం కోసం, అలాగే మంచి మైలేజ్ ఆఫర్ చేసే బైక్స్గా ఇవైతే మీరు ఈ దసరా ఫెస్టివల్కి అయితే మీకు సక్సెస్ఫుల్గా ఉంటాయన్నమాట. సో కొనే ముందు టెస్ట్ రైడ్ అయితే చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. డైరెక్ట్గా నాతో మాట్లాడాలనుకున్నట్లయితే నేను ఒక సర్వీస్ కాల్ అయితే తీసుకొస్తున్నాను. దానికోసం నా పర్సనల్ నెంబర్ని అయితే మాత్రం ఇక్కడ నేను డిస్ప్లే మీద చూపిస్తున్నాను. సో ఈ నెంబర్కి కాల్ చేయండి. సో 99 రూపీస్ పే చేసినట్లయితే నేను మీరు వెహికల్ కొనేంత వరకు అండ్ మీకు వచ్చే ప్రతి డౌట్ని వెహికల్ కొనేంత వరకు నేను క్లారిఫై చేస్తూ ఉంటాను అన్నమాట. సో కావాలనుకున్నట్లయితే ఈ సర్వీస్ని మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ ఫెస్టివల్కి మీరే 125 cc కొనాలనుకుంటున్నారు అండ్ ఇప్పుడు నేను చెప్పిన వెహికల్స్లో ఏ వెహికల్ మీకు బాగా నచ్చిందో let me no, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అండ్ రేపు 150 and 160 cc vehicles మీద ఒక మంచి వీడియో అయితే చేస్తాను. సో ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ శ్రీకాంత్, సైనింగ్ ఆఫ్. Bye bye.